తెలంగాణలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని రద్దు చేయడం రాష్ట్ర రవాణా విధానంలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. ఈ నిర్ణయం ప్రభావం మరియు ప్రత్యామ్నాయ పరిష్కారాల ఆవశ్యకతపై చర్చలు ప్రారంభమయ్యాయి. మహిళా సాధికారత మరియు యాక్సెసిబిలిటీని ప్రోత్సహించడం కోసం ఈ చొరవ మొదట్లో ప్రశంసించబడినప్పటికీ, దుర్వినియోగం మరియు రద్దీపై ఉన్న ఆందోళనలు తిరిగి మూల్యాంకనానికి ప్రేరేపించాయి. అనవసరమైన ప్రయోజనాల కోసం ఉచిత బస్ ప్రయాణాలను దుర్వినియోగం చేసిన సందర్భాలను నివేదికలు సూచిస్తున్నాయి. ఇది ఇతర ప్రయాణికులకు రద్దీ మరియు అసౌకర్యానికి దారితీస్తుంది. ఉచిత బస్ ప్రయాణంలో పెరుగుదల ఆటో రిక్షాల వంటి ప్రత్యామ్నాయాల రవాణా మార్గాలపై ప్రభావం చూపుతుంది మరియు ప్రభుత్వానికి మరియు ప్రయాణికులకు ఆర్థిక ఆందోళనలను పెంచుతుంది. పబ్లిక్ వనరుల బాధ్యతాయుత వినియోగంతో మహిళలకు అందుబాటులో ఉండే రవాణా సౌకర్యాన్ని సమతుల్యం చేయడం ఒక ముఖ్యమైన సవాలుగా ఉంది. మహారాష్ట్ర మాదిరిగానే మహిళలకు సగం ధర టికెట్లను అమలు చేయడం వల్ల రద్దీని తగ్గి ప్రభుత్వం మరియు ఇతర ప్రయాణికులపై ఆర్థిక భారాన్ని తగ్గించవచ్చు. బస్ ప్రయాణ దుర్వినియోగాన్ని నిరోధించడానికి పర్యవేక్షణ యంత్రాంగాలను బలోపేతం చేయడం మరియు వినియోగ మార్గదర్శకాలను అనుగుణంగా ఉండేలా చూడడం, ప్రజా వనరులను బాధ్యతాయుతంగా ఉపయోగించడం మరియు రవాణాకు సమానమైన ప్రాప్యత యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడం. వాటాదారుల సహకారం, జవాబుదారీతనంతో ప్రాప్యతను సమతుల్యం చేసే సమగ్ర పరిష్కారాలను రూపొందించడానికి ప్రభుత్వం, రవాణా అధికారులు మరియు పౌర సమాజము సహకరించాలి. సమర్థవంతమైన మరియు స్థిరమైన ఫలితాలను నిర్ధారించడానికి వాటాదారుల నుండి డేటా మరియు ఫీడ్బ్యాక్ ద్వారా నిర్ణయం తీసుకోవడం తెలియజేయాలి. నిరంతర మూల్యాంకనం: విధాన మార్పుల ప్రభావం యొక్క క్రమమైన మూల్యాంకనం మరియు అభివృద్ధి చెందుతున్న సవాళ్లు మరియు అవకాశాల ఆధారంగా వ్యూహాల సర్దుబాటు. ముగింపు: తెలంగాణలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని రద్దు చేయడం రవాణా విధానం యొక్క సంక్లిష్టతను మరియు సూక్ష్మ పరిష్కారాల అవసరాన్ని నొక్కి చెబుతుంది. మహిళలకు యాక్సెసిబిలిటీని కాపాడుతూ, దుర్వినియోగం మరియు రద్దీ సమస్యలను పరిష్కరించడం ద్వారా వాటాదారులు సమానమైన, సమర్థవంతమైన మరియు స్థిరమైన రవాణా వ్యవస్థ కోసం పనిచేయవచ్చు. ఈ సవాళ్లను నావిగేట్ చేయడానికి మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రాప్యత మరియు జవాబుదారీ సూత్రాలను సమర్థించడం కోసం వాటాదారులు సంభాషణ మరియు సహకారంలో పాల్గొనడం అత్యవసరం.